హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం 2 రోజులు జరుగుతుంది. తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేపుడు పొట్టెళ్ళు చిన్న 4, 5, 6 నెలల పిల్లలు చూద్దామండి. చిన్నవి మేపుడు పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది. చాలా మంది మేపుడు పిల్లలు ఎక్కడన్నా కట్టలు ఉంటే చెప్పండి అని ఫోన్ చేశారండి. నిన్న మొన్న చాలా ఫోన్లు వచ్చాయి మేపుడు పిల్లలు కావాలి అని. ఇవి ఊళ్ళల్లో అయితే ఎక్కడ ఎవరి దగ్గర లేవండి మేపే పిల్లలు. మా ఊర్ల దగ్గరలో అయితే ఎక్కడా లేవు. ఏదన్నా మేపుడు పిల్లలు కావాలి అంటే సంతలకి రావడమే. సంతలో కూడా పెద్దగా ఏం లేవు. అక్కడ ఒక కట్ట, అటువైపు ఒక కట్ట ఉంది. తక్కువే, ఒక 4, 5 గట్టిగా గట్టిగా ఒక 4, 5 కట్టలు ఉన్నాయి, పెద్ద కట్టలు. ఇవి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఏం బేరం వచ్చారా? రాలే. ఎన్ని తీసుకొచ్చారు?
70.
70. ఏం అమ్మలేదా? ఇక 70 పిల్లలు తీసుకొచ్చారంట వీళ్ళు. ఏమి సేల్స్ జరగలేదు. ఎంత చెప్పారు జత? జత 16,500. ఎలా మాల ఎక్కువగా వచ్చింది. జత
తీయమ్మ మొత్తం తీ. నువ్వు అడుగుతున్నావు.
16,500గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ బేరం జరుగుతుంది. చూద్దాం. ఆ కట్టలో లాక్కున్నారా? ఎంతకైపోయింది ఇది? ఎంతకైంది అనేది ఒకసారి కనుక్కుందాం. ఎంత చెప్తున్నారు వాళ్ళు? 16.5 చెప్తే వీళ్ళు ఎంతకు అడిగారు? 13కి అడిగారు.
14 అడుగుతున్నారు.
14 అడుగుతున్నారు. 14కి అడుగుతున్నారంట.
ఏం అడుగుతావా? ఈ 17,000 అంటే నవ్వుతారు ఇప్పుడు సాధువు పిల్లలు.
14,000కి అడిగారు వాళ్ళు. అంతకు మించి పెట్టమన్నారండి, అది అట్లా ఆగిపోయింది. ఇక్కడ కూడా బేరం జరుగుతుంది.
10 పిల్లలు ఇయ్యరు బాబు.
అమ్మింది ఆయన, కొన్నది ఆయన.
ఈ కట్ట సేల్స్ జరిగిపోయిందంట. అమ్మింది ఎవరు?
అతను ఫోన్ పెట్టుకున్నాడా?
ఫోన్ తీసి చూసి ఆయన అమ్మిండు, కొన్నది ఏనంట.
కొనింది ఆయన. అడుగు రేటు
ఎంత
చెప్పు చెప్పు.
నువ్వు కొన్న రేటు చెప్పు.
యూట్యూబర్
14,800 కొన్నావు. వాళ్ళు ఏం చెప్పారు?
అయిపోయింది.
కొనుగోలు అయిపోయింది.
అవును, చెప్పడం ఎంత చెప్పారు అన్న? 16,000, 17, 16,000 చెప్పారు. 14,500కి ఫైనల్ అయిపోయింది.
14,800.
14,800, 14,800కి ఫైనల్ అంట. ఎన్ని ఉన్నాయి మొత్తం పిల్లలు? 40. 40 పొట్టేళ్ళండి. ఇది ఒక్కట సేల్స్ జరిగిపోయింది. ఇంకా చిన్న సైజు ఇక్కడ ఉందన్నారు. ఇది కొనుగోలు జరిగిపోయిందంట. ఎన్ని కొన్నారు?
80.
80. మొత్తం 80. ఇక్కడ ఉన్నాయండి ఇప్పుడు
ఇక్కడ 30, 28.
28. ఎంత పడ్డాయండి ఇవి?
15,000.
15,000 జత 15,000 పడ్డాయంట ఇవి. మొత్తం అయితే 80 కొన్నారా?
ఆడుంది.
ఎక్కడ? ఓ అవి కూడా మీరేనా కొన్నది? ఇందాక చూపించా కదా కట్ట, అవి కూడా వాళ్ళే కొన్నారంట. అవి ఒకటి, ఇవి ఒకటి, మొత్తం 2 కట్టలు కొన్నారు ఇల్లు. ఇక్కడ మాచర్ల బ్రీడు మేపుడు పిల్లలు చిన్నవి ఉన్నాయి. ఎన్ని తీసుకొచ్చావు తమ్ముడు?
మేము 30 వేసుకోవచ్చు.
30 తీసుకొచ్చా. అమ్మారా? ఎంత చెప్తున్నావు ఇవి?
13,000
ఎన్ని ఉంటాయి ఇంకా?
ఇంకా 10 ఉంటాయి.
10, 20 అమ్మినావు. 30 తీసుకొచ్చి 20 అమ్మారంట. 13,000 చెప్పినవా? అమ్మిన ఏ రేట్ అమ్మినావు? ఎక్కడున్నాయి? గోడ అమ్ముతున్నాయి. ఎంత రేటుకి అయిపోయినాయి?
16,000.
16,000.
ఉంటాయి వ్యాపారానికి.
16,000కి సేల్ జరిగిందంట. అవి చూపిస్తా చూడండి ఒకసారి. ఇది ఈ కట్ట 16,000కి సేల్స్ అయిపోయింది. బండిలో వేస్తున్నారు. ఇదిగో బండి. చెప్పక్క, ఎప్పటి నుంచి కేకేస్తున్నావు చెప్పు. ఈ పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి అడుగుదాం. తమ్ముడు అసలు ఎప్పటి నుంచి నేను కటింగ్ గొర్రెలు తీసేటప్పటి నుంచి కేకలేస్తాను, వీడియో తీయలేవా, వీడియో తీయవా అని. బేరానికి వచ్చినట్టు వాళ్ళు బేరానికి వచ్చారండి. కొద్దిసేపు బాగా అడుగుదాం. ఏమైంది మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళు? ఎన్ని అడిగారు? 10? ఎన్ని తెచ్చావు ఈ వారం?
40 అక్క.
అమ్మినవా? 6 అమ్మినవా? 40 తీసుకొస్తే 6 అమ్మారంట. ఏ రేట్లు తమ్ముడు ఇవి?
14,000.
జత 14,000. చెప్పడం 14,000, 14,000 ఫైన్ ఫిక్స్డ్. ఈ తమ్ముడు జత 14,000 ఫిక్స్డ్ అట ఈ తమ్ముడు దగ్గర. సైజులు ఇవి. 14,000 అయితే ఫైనల్ ఇచ్చేస్తా అంటున్నారు.
యూనియన్ ప్రెసిడెంట్ ఆయన.
మేపుడు పిల్లలు కూడా పర్లే, కొద్దిగా సేల్స్ ఎక్కువగానే జరుగుతుంది. ఓకే, పెద్దగా ఏం లేవండి పిల్లలు. అటు సైడ్ మాచర్ల బ్రీడ్ ఉంది అక్కడ, అడుగు చూద్దాము. ఎలా ఇరుకులో ఇరుకు ఇరుకు ఉంది. అంత పెద్ద పొట్టేళ్ళు, చిన్న పొట్టేళ్ళు ఉన్న కాడ కూడా పెద్ద పొట్టేళ్ళు పెట్టేశారు ఈ వారం. పెద్ద పొట్టేళ్ళు ఇవన్నీ కూడా పెద్ద సైజు పొట్టేళ్ళు పెట్టారు ఇక్కడ. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చిన్న పొట్టేళ్ళు. కొన్నారా బాబాయ్? ఇవి కొన్నారంట. ఎంత పడ్డాయి?
అనుకున్నా
14,000. ఎన్ని కొన్నారు? 30. 14,500 పడ్డాయా? 30 పిల్లలు కొన్నారంట. 30 పిల్లలు కొన్నారంట ఈ బాబాయ్ వచ్చేసి. జత 14,500 పడ్డాయి. ఇవి సేల్స్ అయిపోయింది. ఇవి కూడా అయిపోయినాయి అనుకుంటున్నా నేనైతే. కాలేదు ఇంకా, సేల్స్ ఏం జరగలేదు. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇప్పుడు మేము చెప్పలేమమ్మా.
బేరంకి వచ్చారు. ఒక్క పిల్లే కావాలంట.
పక్కన లెక్కేసారు పక్కన లెక్కేసుకోవాలి.
వీటిల్లో నుంచి అదిగో 30 పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు.
లెక్కేస్తే పిల్లలు పోయింది లెక్కేసుకో ఎవరన్నా.
ఇవి అయ్యి ఒకటే. 30 పిల్లలు, 30 పిల్లలు అయిపోయింది. ఇవి ఇంకా మిగిలిన ఎన్ని ఉన్నాయో ఆయన డబ్బులు కట్టించుకునే హడావుల్లో ఉన్నారు. ఈ రేట్ అయితే చెప్పట్లేదండి. ఇవి మేపుడు పిల్లలు అయితే ఇంకా లేవు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.